అండి. పాంచ్ మినార్ సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వారందరికీ thanks అండి. అలాగే సినిమాని సపోర్ట్ చేయడానికి వచ్చిన సాయి రాజేష్ గారికి చాలా చాలా thanks అండి. అలాగే నేను వచ్చిన బిగినింగ్ స్టేజ్లో short film చేసినప్పుడు మాకు ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ మెసేజ్ చేసి సపోర్ట్ చేస్తుంది సాయి రాజేష్ అన్నే, దానికి కూడా thank you అన్న. ఆ, సినిమా అవుట్ అండ్ అవుట్ చాలా చాలా ఫన్ వచ్చిందండి, అందరం చూసుకున్నాము. Full out and out comedy ట్విస్ట్లు, cinema అదిరిపోయింది, చాలా బాగుంది. ఈ నవంబర్ ట్వంటీ ఫస్ట్ మీరు అందరు చూసి దీన్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా హీరో రాజ్ తరుణ్తో ఇది ఆరో సినిమా. అంద ఇతను ఒక్కడే నన్ను చూడంగానే అందంగా ఉన్నావయ్యా అని అడిగేది ప్రతి ఒక్క ఇతను ఒక్కడే. Thank you. అలాగే ప్రొడ్యూసర్స్ మాధవి గారు, మురళీ గారు, వీళ్ళందరికీ thank you అండి అవకాశం ఇచ్చిన దానికి. అలాగే మా గోవిందరాజ్ గారు, ఆయన all in one manager, executive producer, producer అన్నీ ఆయన. పొరపాటున ఎప్పుడైనా డేట్ లేదని చెప్పామనుకోండి, పాన్ కార్డ్ నెంబర్ అడుగుతాడు. ఆయన పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి, విఐపీస్ అందరికీ ఆడిటర్ కూడా పాన్ కార్డ్ నెంబర్ అడుగుతాడు. ఇల్లు కొన్నావా అంటాడు, లేదంటావు. నీ ట్రాక్ బాగాలేదయ్యా అంటాడు, IT returns బాగాలేవా అంటాడు. ఒకసారి ఆఫీస్కి రా, డేట్లు అరేంజ్ చేయాలి, సరదాకులే. అలాగే మాతో పనిచేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి అందరికీ congratulation and all the very best. Thank you.